గోపీనాథ్ గారు అడిగారు, మగవాళ్ళు కూడా ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నారు రాజుల కాలం నుండి, వాటి వల్ల యూస్ ఏంటి అని. మన సనాతన ధర్మంలో ఆడవాళ్ళు మాత్రమే కాదు, మగవాళ్ళు పూర్వకాలాల్లోనే కాకుండా ఇప్పటికీ చెవులకు రింగ్స్ లాంటివి, కుండలాలను ధరిస్తున్నారు. ఆయుర్వేదంలో ఆక్యుప్రెషర్ థెరపీ అని ఒకటి ఉంది. మన రెండు చెవుల తమ్మెల్లో మన శరీర అవయవాలకు సంబంధించిన నరాల కొనలుంటాయి. అలానే మన మెదడుకి నిర్ణయం తీసుకునే కొన్ని కేంద్రాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఈ చెవి తమ్మెలను గుచ్చి కుండలాలు ధరిస్తే మానసిక స్పష్టత, ఏకాగ్రత, జ్ఞానం పెరుగుతాయి. మన కళ్ళకి చూపు పెరుగుతుంది. మన శరీరంలోని కొన్ని నరాలకు వెళ్ళే హార్మోన్స్ని కూడా ఆపటానికి ఇవి సహాయపడతాయి. మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మన శరీరంలోని మన శక్తి ప్రవాహం సమానంగా ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలతో పాటు హుందాతనంగా, రాచరికంగా, రాజుల హోదాగా, యోధులుగా, శక్తికి చిహ్నాలుగా కుండలాలని ధరించేవాళ్ళు శ్రీకృష్ణుడు, అర్జునుడు, ఇంకా చాలామంది మన పురాణాల్లో, ఇతిహాసాల్లో కుండలాలని ధరించారు.